హాయ్ అండి, welcome back to Aha Bhale Ruchi. ఈరోజు వీడియోలో ఆంధ్ర స్పెషల్ జ్యూస్ సెంటర్ స్టైల్లో చక్కెరకేళి జ్యూస్ రెసిపీని తయారు చేసుకుందాం అండి. చాలా పర్ఫెక్ట్గా ఇంట్లోనే జ్యూస్ సెంటర్ స్టైల్లో తయారు చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. ఇంట్లోనే చాలా ఈజీగా ఈ చక్కెరకేళి జ్యూస్ను తయారు చేసుకోవచ్చు. మరి లేట్ చేయకుండా ఎలా తయారు చేయాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. నేను ఇక్కడ ఈ సైజు చక్కెరకేళి అరటిపళ్ళని ఒక 3 తీసుకున్నానండి. ఇలా 3 తీసుకొని పైన తొక్క మొత్తం తీసేసుకొని ఇలా పీసెస్ లాగా కట్ చేసి వేసుకోవాలి. ఇలా నేను 3 అరటిపళ్ళని కూడా కట్ చేసి వేసుకుంటున్నాను. ఈ అరటిపళ్ళు కొంచెం పండిన అరటిపళ్ళు వేసుకోండి, మరీ మిగిలిన పండినవి కాకుండా అలానే మరీ పచ్చి కాకుండా ఇలా పండిన అరటిపళ్ళు వేసుకోవాలి. ఆ తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు షుగర్ వేసుకోవాలి. షుగర్ ఎక్కువగా పట్టదండి, చూసి వేసుకోండి. ఆ తర్వాత 1 కప్పు వరకు పాలని వేసుకోవాలి. చల్లటి పాలు వేసుకోండి. ఆ తర్వాత మూత పెట్టేసుకొని మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఒక 30 నుంచి 40 సెకండ్ల పాటు బ్లెండ్ చేసి తీసుకోవాలి. చూసారు కదా, చక్కగా స్మూత్గా ఉంది, ఎక్కడా కూడా ముక్కలు అనేవి లేకుండా ఉండాలి. ఆ తర్వాత ఇందులోకి ఒక ప్యాకెట్ తీసుకొని ప్యాకెట్ని ఇలా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఐస్ అయిన తర్వాత ఇలా వేసుకోండి. ఇలా వేసుకోవటం వల్ల మనం జ్యూస్ షాప్లో చేసుకునే జ్యూస్ లాగే పర్ఫెక్ట్గా వస్తుందండి. నేను ఇక్కడ ఒక 300 ml వరకు ఇలా పాలని ఐస్ చేసి వేసుకుంటున్నాను. ఇలా వేసిన తర్వాత దీన్ని హై స్పీడ్లో ఒక 30 నుంచి 40 సెకండ్ల పాటు బ్లెండ్ చేసి తీసుకోవాలి. ఇలా మనకి క్రీమీ క్రీమీగా జ్యూస్ అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిపోతుంది. ఆ తర్వాత సర్వింగ్ బౌల్లోకి కొన్ని ఇక్కడ నేను కాజు కట్ చేసి వేసుకుంటున్నాను. ఇవి నచ్చితే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఆ తర్వాత జ్యూస్ని కూడా వేసేసుకోవాలి. ఇలా గ్లాస్ నిండా జ్యూస్ వేసిన తర్వాత పైన కొన్ని జీడిపప్పులు అలాగే హార్లిక్స్ వేసుకోవాలి. ఇలా హార్లిక్స్ వేస్తే మనకి అచ్చం జ్యూస్ షాప్లో చేసే చక్కెరకేళి జ్యూస్ రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా మీరు కూడా ఈ వేసవిలో ట్రై చేసి చూడండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అలాగే రిలేటివ్స్తో షేర్ చేయండి. మరిన్ని వెరైటీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం Aha Bhale Ruchi ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.